ఈటీవీ నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ బాపట్ల. మా దగ్గర పట్టు శారీస్ దగ్గర నుంచి ఫ్యాన్సీ శారీస్ నుంచి డ్రెస్ మెటీరియల్స్ కానీ ఫ్యాన్సీ మన new items, any new item upcoming models అన్ని కూడా రెగ్యులర్గా ఉంటాయి. ఇక్కడ కంటిన్యూ ఉంటాయి. హోల్సేల్ ప్రైస్లో వస్తుంది ఇది.
Okay.
Retail price, retail and showroom separate ఉంటుంది, హోల్సేల్ సపరేట్ సపరేట్ ఉంటుంది. మీకు జెంట్స్ సెక్షన్, కిడ్స్ సెక్షన్ కానీ టోటల్ ఆల్ ఐటమ్ దొరుకుతుంది ఇక్కడ. లోపలికి వస్తే దొరకదు ఉండదు.
Okay.
డోర్ కర్టన్ సెక్షన్, బెడ్షీట్ సెక్షన్ నుంచి హ్యాండ్లూమ్ సెక్షన్ మొత్తం దొరుకుతుంది మీకు. మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ లోకల్ మన గుంటూరు జిల్లాలో మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్స్ కానీ, చుట్టుపక్కల ఏపీలో ఎలాంటి మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్స్ కానీ, ఇది కాకుండా అవుట్ ఆఫ్ స్టేట్ నీళ్ళు 10 స్టేట్ నుంచి మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్స్టిట్యూట్స్ నుంచి వస్తుంటాయి మనకి. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ యాక్చువల్ అంటే ఫ్యాక్టరీస్ కానీ అవి ఉంటాయి. అక్కడి నుంచి డైరెక్ట్గా మనం ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల రేట్ తక్కువ వస్తుంది మనకి.
Okay.
ఆ ప్రైస్ పరంగా చూస్తే ఇప్పుడు ఇచ్చే మన రేట్స్ కూడా ఛాలెంజింగ్ రేట్స్. మీరు అన్నట్టు లాస్ట్ టైం మేడం కూడా చెప్పారు ఛాలెంజింగ్ రేట్స్ ఇవన్నీ. ఇప్పుడు చూపించబోయే ఐటమ్స్ కూడా మీకు హ్యాండ్లూమ్ శారీసే, Handloom saris.
Handloom saris. Okay.
కొన్ని ఐటమ్స్ గోదావరి కాటన్ అని చెప్పి లో ప్రైస్లో, ఎకానమీ ప్రైస్లో చూపించబోతున్నాను ఇప్పుడు.
Okay.
ఇది వచ్చేసరికి ప్లెయిన్ శారీ వస్తుంది.
Okay.
ఇది మనం ఏమైనా
So all over sari plain వస్తుందండి. బోర్డర్ వచ్చేసరికి ఇలా మనకు థ్రెడ్ వీవింగ్ బోర్డర్ వస్తుంది అనమాట.
థ్రెడ్ బార్డర్ వస్తుంది,
టెంపుల్ బోర్డర్ తో థ్రెడ్ వీవింగ్ బోర్డర్ అనేది వస్తుంది. క్వాలిటీ వైజ్ చూసుకున్నా కూడా మంచి క్వాలిటీ ఉంటుంది మీకు.
కాటన్ వస్తుంది, వెయిట్ లెస్ వస్తుంది.
Weight less. ఎలా సార్ కాస్ట్?
ఇది వచ్చేసరికి 530 పాయింట్లు మాత్రం వస్తుందండి. ప్రైస్ని బట్టి అది నేను లాస్ట్ టైం మీకు వీడియోలో చెప్పాను, Without blouse.
అంటే వితౌట్ బ్లౌజ్ నా? Without blouse.
ప్రైస్ని బట్టి మనం కంపేర్ చేయాలని చెప్తున్నాను. ఏదైనా సరే మనం ఇచ్చే ప్రైస్ని బట్టి మనకు వచ్చే క్లాత్ వస్తుంది మన చేతికి.
ఓకే.
ఇదేసరికి 350 రూపాయలకు వస్తుంది.
350 రూపాయలు.
350 రూపాయలకి ఇలా థ్రెడ్ బార్డర్ వచ్చేది ఎక్కడ రాదు.
నిజంగా అండి, ఫాయిల్ ప్రింట్ వే రావట్లేదు.
అది మెయిన్ ఇంపార్టెంట్.
అందులో మనకు వచ్చేసరికి వీవింగ్ బోర్డర్ అనమాట.
ప్యూర్ కాటన్, అందులో మిక్సింగ్ కాదు, కాటన్, ప్యూర్ కాటన్.
ఓకే.
ఇది
వీటిలో కలర్ ఆప్షన్స్ అండి మీకు. అంటే ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది, బోర్డర్స్ మారుతూ ఉంటాయి.
ప్లెయిన్ శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. యాక్చువల్లీ పళ్ళు పాటు వచ్చేసరికి ఏంటంటే స్ట్రైప్స్ వస్తాయి అన్నమాట. పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు వస్తుంది.
లైన్స్ పళ్ళునా సార్? ఓకే. ఒకసారి పళ్ళు పాటు కూడా చూద్దాము.
ఇది ఇలా పళ్ళు ఇలా లైన్ వస్తుంది అన్నమాట.
అండ్ వితౌట్ బ్లౌజ్, జస్ట్ ఒక లైన్. ఓకే ఓకే.
కాటన్ పరంగా వెయిట్ లెస్ అయినా పెద్దవాళ్ళకి బాగా లైక్ చేస్తారు. ఇవి వెయిట్ ఉండదు కాబట్టి సమ్మర్లో కూడా మామూలుగా యూజ్ చేసుకోవడం ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ పర్పస్, ఇంకోటి మల్టీ పర్పస్ ఇంకా కస్టమైజ్ చేస్తారు దీన్ని. దీని క్రియేషన్ ఎట్లా చేస్తారు, హ్యాండ్ చేస్తారు, హ్యాండ్తో ప్రింట్ చేస్తారు కదా బ్రష్ పెయింట్, ఆ బ్రష్ పెయింట్ కూడా చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. దీన్ని బ్లాక్ ప్రింట్ చేసుకోవచ్చు.
చేయించుకోవచ్చు, లేదా బ్లాక్ ప్రింట్స్ కూడా మీరు ప్రింటింగ్ చేయించుకోవచ్చు అనమాట. ఓకే
ఇదేసరికి మనం 350 రూపాయలకి ఇస్తున్నాము శారీ వచ్చేసరికి.
ఓకే. సో వీటిలో కలర్స్ వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్ అండి. అండ్ మీ పేమెంట్కి కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. ఫుల్ సెక్యూర్గా ఉన్నటువంటి పేమెంట్ అనేది ఉంటుంది. అండ్ వీరి దగ్గర ఇవి మాత్రమే కాదు, సార్ చెప్పినట్లుగా పెట్టుబడి చీరల దగ్గర నుండి పెళ్లి పట్టు చీరల వరకు అండ్ రెడీమేడ్ సెక్షన్ కానివ్వండి, మెన్స్ వేర్ కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయండి. అంటే లాస్ట్ టైం వీడియోస్లో కూడా మనం షర్ట్ బిట్స్ ఇలాంటివి వీడియోస్ చేస్తూనే ఉన్నాము. అండ్ రెడీమేడ్గా కావాలన్నా కూడా మీకు అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ అలాగే టవల్స్ దగ్గర నుంచి కర్టన్స్ అయినా లేకపోతే డోర్ మ్యాట్స్ అయినా అండ్ బెడ్షీట్స్ అయితే మాత్రం లాస్ట్ టైం నుంచి మనం వీడియోస్ చేస్తూనే ఉన్నామండి 1 ఇయర్ నుంచి.
సో the best ప్రైస్లో అయితే మాత్రం వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. సో ప్లెయిన్ కలెక్షన్లో మీరు చూసినటువంటి వీటిల్లో ఏదైనా మీకు నచ్చినట్లయితే చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. And next beautiful collection buti sir.
Same buttis, same ఇది బుట్టీస్ కూడా సేమ్ ప్రైస్ ఇస్తారు.
okay, ఆహా, బోర్డర్ ఏమో థ్రెడ్ వీవింగ్ బోర్డర్ వస్తుందండి.
ఇది థర్డ్ వీవింగ్ వస్తుంది.
బుటీ ఈ విధంగా స్మాల్ బుటీ అనేది వస్తుంది. ఓకే
ఏమవుతుందంటే దీంట్లో వచ్చేసరికి ఈ border small border, small border బుట్టి వచ్చేసరికి కామన్గా వస్తుంటుంది.
okay, ఇది ఎలా అండి కాస్ట్?
350 అండి, సేమ్ రేట్, సేమ్ ప్రైస్ వస్తుంది, 350కి వస్తుంది.
ఇది కూడా సేమ్ ప్రైస్ 350 రూపీసే ఉంటుందండి. సో వీటిలో ఉన్నటువంటి కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి. నచ్చిన శారీ మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో వీటిలో కొంచెం డార్క్ షేడ్స్ ఉన్నాయి అండ్ అలాగే పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయండి. మంచి గ్రీన్, పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టమాటో రెడ్ అండి. పింక్ కూడా లైట్ ఆ షేడ్ వస్తుంది. Yellow colour combination, mango yellow colour combination, light peach colour combination వస్తుంది. కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ అనేది ఉన్నాయండి. సో that price అయితే హోల్సేల్ ప్రైస్, మార్కెట్లో మీకు ఎక్కడా కూడా ఇవ్వనటువంటి తక్కువ కాస్ట్లో మీరు చూడొచ్చు. మరొక డిజైన్.
దీంట్లో వచ్చేసరికి జకాడ్ బార్డర్ అంటారు దీన్ని.
ఓకే,
జకాడ్ బార్డర్ వచ్చి 499 రూపాయలకు వస్తుంది.
499.
బుటా కామన్కి వస్తుంది.
ఓకే
శారీస్ బుటా కామన్కి వస్తుంది. 499. అంటే హ్యాండ్లూమ్స్లో ఈ ప్రైస్లో చాలా రేర్ దొరకడం అనేది.
okay okay, nice.
cotton Mixing అనేది కాదు, pure cotton, pure cotton
Okay, pure cotton వస్తుంది. all over బుట్టి అండి. సార్ ఇది కూడా వితౌట్ బ్లౌజేనా?
without blouse అండి. బ్లౌజ్ Really only sari వరకు వస్తాయి.
Without blouse. Okay,
ఇవన్నీ హ్యాండ్లూమ్స్ మ్యాక్సిమం శారీస్ వరకే చేస్తుంటారు.
కలంకారీ బ్లౌజ్ ఏదైనా చక్కగా మీరు ప్యారప్ చేసుకోవచ్చండి. పళ్ళు వచ్చేసరికి ఇలా మనకు లైన్స్ పళ్ళు వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ రెండు వైపులా కూడా చక్కగా మనకు థ్రెడ్ వీవింగ్ బోర్డర్ అనేది వస్తుంది.
థ్రెడ్ వేవింగ్ వస్తుంది, జరీ అనేది లేకుండా థ్రెడ్ వేవింగ్ వస్తుంది.
Nice nice. And వీటిలో colours yellow colour combination, next pink colour combination వస్తుంది, గ్రీన్, మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, peacock blue colour combination, light pista green colour combination. Next వచ్చేసరికి పెసర గ్రీన్ అండి,
ఇందాక మనం ఇచ్చిన దానికి దీనికి తేడా ఏంటంటే బార్డర్ జకాడ్ బార్డర్ అంటారు, జకాడ్ బార్డర్ అంటారు.
జకాట్ బార్డర్, థ్రెడ్ వీవింగ్లోనే మనకు జకాట్ బార్డర్ వస్తుంది అండ్ బుటీ వస్తుంది అనమాట. నెక్స్ట్ చెక్స్ అండి, చెక్స్
సేమ్ అదే స్టైల్లో చెక్స్ వస్తుంది. సెల్ఫ్ గడి రావడం వల్ల సెల్ఫ్ చెక్ వస్తుంది, సన్న డోరీ వస్తుంది, సన్న డోరీ వచ్చి బుట్ట వస్తుంది.
సన్న డోరియా అనమాట. ఓకే, బుటీ సేమ్ కాస్ట్ ఎంత సార్?
సేమ్ ప్రైస్ ఇస్తాం, ఇది కూడా
499, 499 rupees.
499
Okay, and border కూడా చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో మనకు. పెట్టుబడులకి చక్కగా ఉంటాయండి. సో పెద్దవారు ఏంటంటే శారీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోరు కాబట్టి కాంట్రాస్ట్గా చక్కగా తీసుకొని ప్లెయిన్ బ్లౌజ్ అనేది ప్యారప్ చేసుకోవచ్చు, లేదు కలంకారీ బ్లౌజ్ని కూడా చేసుకోవచ్చు అండి. సో ఈ సమ్మర్కి ప్యూర్ కాటన్ శారీస్ ఈ ప్రైస్లో అయితే మాత్రం ఎక్కడా కూడా మీకు పాసిబుల్ కాదు. మంచి లో కాస్ట్లో మీరు చూడొచ్చండి. అండ్ మరొక beautiful sari, green colour, yellow colour combination, super
plus total 10 colour matching వస్తుంది.
nice.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. వీటిల్లోనే మరొక సూపర్ డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాము. చెక్స్ చూసాము, ప్లెయిన్ చూసాము, బార్డర్
బార్డర్ వచ్చేసరికి మనకి ప్లేన్ వచ్చి టెంపుల్ బార్డర్ వస్తుంది, డబుల్ బార్డర్ వస్తుంది అన్నమాట.
డబుల్ బార్డర్ అండి ఇది. ఓకే,
ప్రైస్ పరంగా సేమ్ ప్రైస్ వస్తుంది.
సేమ్ వస్తుంది. ఓకే, బార్డర్ కూడా కంప్లీట్ వీవింగ్ బార్డర్ అనమాట. నైస్. మరొక beautiful colour yellow colour combination. ఇది పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక కలర్ బ్లూ అండి. Next beautiful pink colour combination.
pink magenta Pink వస్తుంది, అది
Okay, orange colour combination వస్తుంది. ఇది మనకు లక్స్ గ్రీన్ అండి. నేను నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది, రాణి పింక్.
రాణి కలర్ వస్తుంది,
ఇది పిస్తా గ్రీన్, లైట్ షేడ్ అనమాట.
పెసరా కలర్ వస్తుంది.
పెసర గ్రీన్లోనే dark shade.
Total 10 to 12 colours దాకా వస్తాయి.
so సూపర్ అండి. కలర్స్ కూడా మీకు బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం ఈ వీడియోలో. ఇంతవరకు ఈ కలెక్షన్లో ఏదైనా నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ ఏంటి సార్ ఇది?
ఇది కుప్పడం అండి, కుప్పడం పట్టు హ్యాండ్ మేడ్.
కుప్పడం పట్టు. ఓకే
ఇది వాషబుల్ ఫ్యాబ్రిక్ అయితేనే గ్యాస్ రన్ అనమాట. ప్యూర్ కాటన్ అంటే గ్యాస్ సీకో అంటారు, మైత్రి సీకో అంటారు.
ఓకే, మైత్రి సీకో అనమాట. ఓకే ఓకే,
ఇది ఛాలెంజింగ్ రేట్ అండి, పక్కా మీ ఇప్పుడు చెప్పబోతున్న రేటు. ఇది యాక్చువల్ బయట మార్కెట్లో నీకు నాకు తెలిసి 1000 అమ్ముతారు. పౌచింగ్ రిచ్ పళ్ళు అనేది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, హ్యాండ్లూమ్స్ 1000 రూపాయలు అమ్ముతుంది బయట.
రిచ్ పళ్ళు, కంప్లీట్ హ్యాండ్లూమ్ సార్, హ్యాండ్లూమ్ వస్తుంది.
మీకు ఈరోజు 999కి 2 పీసెస్ ఇస్తాను, 2 పీసెస్ ఇస్తాను.
999కి 2. సూపర్ అండి, మంచి offer.
ఏ రోజు కూడా ఈ Rate రాదు, నెక్స్ట్ టైం మళ్ళీ కావాలన్నప్పుడు దొరకవు, limited stocks.
Only limited stock, Stock ఉన్నంత వరకు మాత్రమే అన్నమాట.
ఏమైనా హోల్సేలర్స్కి అయితే ఒకవేళ సపోజ్ హోల్సేల్ రీసేల్ అమ్ముకున్న వాళ్ళు ఎవరినైతే పీసెస్ పర్చేజ్ చేసుకుని పక్కన పెట్టుకోవచ్చు.
ఈ సారీనే 1000కి మీరు అమ్మొచ్చు అనమాట నిజంగా.
ఆఖరి ఇంట్రెస్ట్తో కలిపి వస్తుంది మొత్తం ప్రాఫిట్, ఇబ్బంది లేదు. దాని నుంచి ఆలోచన ఎవరైనా 50 పీస్ 100 పీస్ కొన్నప్పుడు కొంతమంది బల్క్ కొంటుంటారు, వాళ్ళు పక్కన పెట్టుకున్నా కంటిన్యూ సేల్ జరుగుతూనే ఉంటుంది, ఆగడం ఉండదు ఇలాంటివన్నీ.
ఓకే ఓకే ఓకే,
అందువల్ల సేల్ ఫుల్ సేల్ హ్యాపీగా తీసుకొచ్చి నేను బయట ఎంత లేదన్నా సరే 900 తక్కువ అమ్మరు ఈజీగా.
అవును
ఇప్పుడు నేను చెప్తుంది ఎంత 500 పడుతుంది, Piece to piece profit.
నిజం.
అందువల్ల ఏంటంటే రీసెలర్స్ కూడా హ్యాపీగా ఆలోచించకుండా ఒకళ్ళు ఇన్వెస్ట్ చేసి దీని మీద.
Okay, super. So colour combinations pure handloom అండి. మరలా చెప్తున్నాను నేను మీకు, ఇవి ఎలాంటి పవర్ లూమ్ కాదనమాట, మగ్గాల మీద నేసినటువంటి చీరలు. సార్ ఇప్పుడు చీర మనకు 5.5 మీటరు, 1 మీటర్ బ్లౌజ్ వస్తుందా?
1 మీటర్ ఇప్పుడు రాదని 80 శారీ పన్నా వెళ్తే 80 పాయింట్స్ వస్తుంది.
80 పాయింట్స్. శారీ పన్న 80 పాయింట్స్. అండ్ బార్డర్ వచ్చేసరికి బెంటెక్స్ బార్డర్ అండి, రెండు వైపులా కూడా.
ఇకపోతే లాస్ట్ ఈ కుచ్చుతో కలిపి కౌంట్ వేస్తారండి, ఈ కుచ్చుతో కలిపి కౌంట్ చేయాలి.
ఓకే ఓకే. సో పళ్ళు పాటు వచ్చేసరికి గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మనకు ప్యూర్ పట్టు, అంటే లైక్ మైత్రి సీకో పట్టు వస్తుంది అనమాట.
మన యాక్చువల్గా ఏంటంటే మైత్రి సీకో పట్టు అంటారు.
ఓకే
మన కాటన్ బేస్ కాకుండా లైట్ షైనింగ్ ఉంటుంది, దానివల్ల షో వస్తుంది. అదే కాటన్ అయితే డల్ అవుతుంది, ఇది డల్ అవడం ఉండదు, చాలా క్లాస్ లుక్ వస్తుంది,
ఓకే ఓకే, నైస్. రెండు వైపులా కూడా సేమ్ బార్డర్ వస్తుందండి.
సేమ్ బార్డర్ వస్తుంది.
That cost అయితే చాలా రీజనబుల్ కాస్ట్ అండి, మీకు ఎక్కడా కూడా దొరకదనమాట ఈ ప్రైస్కి అనేది.
బెంటెక్స్ బార్డర్
నిజంగా సార్ చెప్పినట్లుగా రీసేల్ పర్పస్గా తీసేసుకొని మీరు నెక్స్ట్ సీజన్కి మీరు సేల్ చేసుకున్నా కూడా ఇంట్రెస్ట్తో పాటు మీకు వచ్చేసినట్లు అనమాట.
వెళ్ళిపోతుంది, ఇంట్రెస్ట్ సహా వస్తుంది, ఇంట్రెస్ట్ సహా వస్తుంది అనమాట. అందులో ఆలోచించక్కర్లేదు.
సూపర్, మంచి కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది. సో ఏజ్ వాళ్ళకైనా కూడా చక్కగా సూటబుల్ అయ్యేటువంటి శారీస్ అనమాట ఇవి వచ్చేసరికి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి మీకు, మగ్గాల మీద నేసినటువంటి చీరలండి. ఇది పికాక్ బ్లూకి వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. చాలా బాగుంది ఈ శారీ కలెక్షన్ కూడా.
చాలా బాగుంది, చాలా క్లాస్ లుక్ వస్తుంది.
నైస్.
ఎందుకంటే 500 రూపీస్ పడితే ఏమీ రాదు ఈ రోజుల్లో.
అవును,
కాటన్ చీర సరైన చీర రాదు మీకు. హ్యాండ్లూమ్స్లో మనం ఇస్తున్న రేటు 9992 అంటే ఈక్వల్ టు 500.
ఈక్వల్ వన్ శారీ మనకు
అందువల్ల ప్రైస్ పరంగా చూస్తే ఎనీ టైం ఏ రోజు కూడా ఈ రేట్ రాదు.
వీళ్ళు కూడా ఇవ్వలేరండి తర్వాత అలా అన్నమాట.
ఎవరు వాళ్ళు ఎవరు డైరెక్ట్ వేవర్స్ కూడా ఇవ్వలేరు, డైరెక్ట్ వేవర్స్ కూడా ఇవ్వలేరు ఇప్పుడున్న ప్రైస్ అది.
ఎందుకంటే ఓన్లీ లిమిటెడ్, నిజంగా ఎవరు ఇవ్వలేరు. సో కాస్ట్ టు కాస్ట్ కూడా అనకూడదండి, అంత తక్కువ కాస్ట్ అనమాట ఇది వచ్చేసరికి.
అందువల్ల అంత తక్కువ వస్తుంది.
ఎందుకంటే ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర మైత్రిసీకో చేసాము, బట్ ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఇంతవరకు లేదండి, లేనే లేదనమాట.
చేసాం, మైత్రిసిక చేసాం, ఇంత తక్కువ ఎప్పుడు రాదు.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి స్కై బ్లూ కలర్కి pink colour combination, గ్రాండ్ పళ్ళు పార్ట్ అండ్ కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
స్కై బ్లూ వస్తుంది, sky బ్లూకి pink colour combination వస్తుందండి.
సూపర్ అండి. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా లైట్ మనకు ఆ స్ట్రైప్స్ వస్తుందండి, చెక్స్ వస్తుంది.
చెక్స్ వస్తాయి, చెక్స్ వస్తాయి,
అండ్ అలాగే బోర్డర్ వచ్చేసరికి బెంటెక్స్ బోర్డర్, రెండు వైపులా కూడా సేమ్ బోర్డర్ వస్తుంది.
బెండెక్స్ బార్డర్ వస్తుంది, సేమ్ బార్డర్ వస్తుంది, గ్రాండ్ పళ్ళు బార్డర్ వస్తుంది,
పళ్ళు అయితే గ్రాండ్ పళ్ళు పార్ట్. బోర్డర్లో ఎలాంటి కలర్ కాంబినేషన్ ఉందో అలాంటి కలర్ కాంబినేషన్లోని బ్లౌజ్ అనేది కూడా పేరప్ అవుతుంది అనమాట.
బ్లౌజ్ వస్తుంది.
Nice nice. And next beautiful colour combination mustard yellow and pink colour combination. Super ఉందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా.
మనకు వచ్చినప్పుడు ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు తీసుకుంటే నెక్స్ట్ ఏమైనా గిఫ్ట్ ఇవ్వడానికైనా అలాంటి పర్పస్గా వాడుకోవచ్చు, పెట్టుబడిగా పనికొస్తాయి.
పెట్టుబడులకు కూడా సూపర్. 500 రూపాయలకి బయట ఒక జార్జెట్ శారీ రావట్లేదు,
ఆర్డినరీ శారీ రాదు ఈ రోజుల్లో. అందువల్ల దేంతో పోల్చుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చు.
పెట్టుబడులకి హ్యాపీగా పెట్టేసేయచ్చు. ఇవి
ఇప్పుడు సపోజ్ మ్యారేజ్ రిపీస్ శ్రావణ మాసం మ్యారేజ్ అనుకోవచ్చు, 3 మంత్స్ గ్యాప్ వస్తుంది.
ఇప్పుడే తీసుకొని పెట్టుకోవచ్చు.
3 మంత్స్ గ్యాప్లో ఈ రేట్ రాదు కదా, అది మెయిన్, అది ఇంపార్టెంట్.
అవును నిజంగా అస్సలు దొరకదండి. అలా అని మీరు ఏదైనా డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్ వీవింగ్ అనుకుంటున్నారేమో, ఏమీ కాదండి, కంప్లీట్ మీకు.
డ్యామేజ్ ఉండదు, ఏమి ఉండదు, మొత్తం ఫ్రెష్ పీసులు అన్నీ, మొత్తం ఫ్రెష్ పీస్.
అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఫినిష్ ఉందండి, చాలా బాగుంది. పెసర green and pink colour combination. And next beautiful colour combination వచ్చేసరికి గ్రీన్ అండ్ pink అండి, dark green and pink.
Green green pink వస్తుంది
పళ్ళు పాటు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది.
శారీ మొత్తం ఇలా.
ఆల్ ఓవర్ సారీ ఈ విధంగా వస్తుంది. Nice nice. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, పెసర గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
అంటే యాక్చువల్గా అరిటాకు పచ్చ అనుకోవచ్చు అండి, అరిటాకు పచ్చ దానికి రెడ్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే ఓకే సూపర్. అండ్ మరొక beautiful colour grey and mustard yellow.
grey చాలా క్లాస్ combinations అండి, చాలా Class combinations.
Nice, చాలా బాగుంది sari. Nice. All over sari ఇలా.
ఏదైనా ఇప్పుడు బల్క్గా ఆర్డర్ పెట్టుకుంటే ఏంటంటే ఇప్పుడు ఏమైనా ఈ వీడియో చూసినప్పుడు ఏమైనా హోల్సేల్ సిరీస్ షాప్లో ఏమైనా చూస్తే అది ఆలోచించారు, స్టాక్స్ అని ఫాస్ట్ సేల్ వస్తాయి అనమాట. దాన్ని ముందే పెట్టుకోవడం బెటర్, సింగిల్ దొరకడం కష్టం.
సింగిల్ దొరకడం కష్టం అవుతుంది.
అందువల్ల ఎవరైనా సరే వెంట వెంటనే ఫాస్ట్ చూడగానే వెంటనే పెట్టుకోవడం బెటర్. ఇవన్నీ Rama green, Rama green black వస్తుందండి.
ఇది green and black colour combination అండి. నైస్.
యాక్చువల్లీ బ్లాక్ తొందర రాదు, చాలా రేర్ కాంబినేషన్ ఉంది.
రేర్, పట్టులో అయితే చాలా రేర్ అండి. నెక్స్ట్ మంచి dark green and golden yellow colour combination. All over sari ఇలా, పళ్ళు పాటు ఇలా. నైస్.
Next beautiful colour రత్నావళి colour with red colour combination.
ఇది రత్నావళి shade, red Combination వస్తుంది.
నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, orange and green colour combination వస్తుంది. సూపర్. నెక్స్ట్ ఇది మనకి ఫిరోజీ blue and black.
ఈ ఫిరోజీ బ్లూ Black
Blouse వచ్చేసరికి మనకు గ్రీన్ వస్తుంది,
గ్రీన్ వస్తుంది. పళ్ళు ఏది వస్తే పళ్ళు వస్తుంది, కల్నాథ షేడ్ వస్తుంది.
కలనేత shade. Okay. And next beautiful colour అండి, peacock green and black colour combination కూడా చాలా బాగుంది.
next కదండి ఈ హ్యాండ్లూమ్ పరిభాషలో స్మిత బ్లూ అంటారు దీన్ని, స్మిత గ్రీన్ అంటారు.
అవును, స్మితా బ్లూ అంటారు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఇది dark green and mustard yellow colour combination చాలా బాగుంది.
mustard combination చాలా బాగున్నాయండి.
నెక్స్ట్ ఇది మనకు లైక్ ఇది రూబీ కలర్ అంటారు కదా సార్, pink, onion pink,
పింక్ పింక్ అండి, onion pink green matching వస్తుంది.
green colour, dark onion పింక్లోనే mustard yellow.
మస్టర్డ్లో combination చాలా క్లాస్ combination వస్తుంది.
Nice nice, చాలా బాగుందండి శారీ. పళ్ళు ప్రతి శారీకి కూడా గ్రాండ్ పళ్ళు పాటు వచ్చిందండి.
ప్రతి దానికి గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది.
Super. And next beautiful collection.
మరో ఛాలెంజ్ రేటింగ్ అండి ఇది.
ఓకే,
1199కి రెండు చీరలు ఇస్తామండి.
1199కి 2 శారీస్. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమే కదా సార్?
2 శారీస్ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఆ స్మాల్ చెక్స్ వస్తుంది అనమాట. అండ్ బోర్డర్ వచ్చేసరికి డబుల్ బోర్డర్, ఇలా మనకు జరీ బోర్డర్ వస్తుంది. అండ్ అలాగే thread weaving border.
thread వీవింగ్ టెంపుల్ బార్డర్ వస్తుంది,
నేను రివర్స్లో చూపిస్తున్నాను చూడండి, ఎక్కడా కూడా మీకు ప్రింట్ అట్లా ఏం కాదు, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి శారీస్ వచ్చేసరికి. అండ్ పళ్ళు పాటు వచ్చేసరికి రిచ్ పళ్ళు పాటు అండి, గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. బ్లౌజ్
సేమ్ రెడ్ వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
ఇది బ్లాక్ అండి.
Black colour, rare black and red colour combination అనేది చాలా బాగుంటుంది.
ఇంత బ్లాక్ చాలా రేరు దొరకడం. హ్యాండ్లూమ్స్లో బ్లాక్ సామాన్య రాదు, ఇది బ్లాక్.
అవును, సూపర్ ఉందండి. That price అయితే నిజంగా ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. ఓన్లీ 1199 రూపీస్కి 2 శారీస్.
2 శారీస్ వస్తాయి.
ఎనీ 2 పిక్ చేసుకోవాలి మీరు. అండ్ ఇది grey and red colour combination.
నేను చెప్తున్నా ప్రస్తుతం మనం ఇచ్చే Rates ఏ నీట్ టైం రాదు కాబట్టి అసలు రీసెలర్స్ అయితే నన్ను అడిగితే ఒక్కళ్ళు పచ్చలు మినిమం పచ్చలు పెట్టుకున్నా పీస్ టు పీస్ ప్రాఫిట్ వస్తుంది.
Happy అనమాట, అసలు మీకు మంచి ప్రాఫిట్ అండి వీటిల్లో అయితే. Nice. Next beautiful colour combination,
పైన వచ్చేసరికి బార్డర్ రాదండి, వన్ సైడ్ border వస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
plain వస్తుందండి.
ఇది డార్క్ మెరూన్ షేడ్ అనమాట.
ఓకే,
డార్క్ మెరూన్లో రెడ్ వస్తుంది. సేమ్ మీకు ఈక్వల్ పట్టు శారీ కంచి పట్టు శారీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది చూడడానికి లుక్. మన బార్డర్ కంచి బార్డర్లా ఉంటుంది,
ఇది మనకు పెసర green and red blue colour combination.
blue border, రుద్రాక్ష బార్డర్ వస్తుంది,
Border వచ్చేసరికి రుద్రాక్ష బోర్డరు ఇలా చాలా డిఫరెంట్గా వచ్చింది. థ్రెడ్ వీవింగ్ బోర్డర్ అనేది వస్తుంది. నైస్ అండి. ఓన్లీ 1199 రూపీస్కి 2 శారీస్ అండి. మరొక beautiful colour maroon colour and blue colour combination వస్తుంది. చాలా బాగుంది colour combination. All over sari ఇలా. నైస్. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ అండి, green and red colour combination వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
డార్క్ రామా గ్రీన్ వస్తుంది, రెడ్ వస్తుంది.
నైస్.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, dark blue colour, like purple, రెండు షేడ్స్ ఉన్నాయండి.
ఏం సరే ఏంటంటే వెంట వెంటనే ఆర్డర్ పెట్టుకుంటే ఛాన్స్ అనమాట ఎవరికైనా సరే.
ఓకే,
స్టాక్స్ మస్తు చాలా రేర్ దొరకవు. ఎన్ని pink magenta పింక్లో violet matching అండి, ఇది royal blue matching.
and next beautiful colour. Okay, nice nice, super ఉంది కలర్. అండ్ నెక్స్ట్ గ్రీన్ అండి, green colour and red colour.
చాలా class Colour, చాలా క్లాస్ కలర్ కాంబినేషన్.
నైస్.
పట్టు శారీస్లో అయితే మెయిన్ కాంబినేషన్ అనమాట ఇదే.
పెట్టుబడులకు కూడా తీసుకోవడం అంటే ఈచ్ వన్ 600 రూపీస్ వచ్చిందండి.
సూపర్. అంతే 600 రూపీస్కి ఏమి రాదు, హ్యాండ్
అంతే, మీకు బయట బాక్స్ ఐటమ్ ఏదైనా జార్జెట్ ఐటమ్ కూడా ఈ ప్రైస్కి రావట్లేదు.
ఏమి రాదు. ఇప్పుడు పెద్దవాళ్ళ చీరలు ఉంటాయి, సాదా చీరలు పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది, అది వచ్చి ఈరోజు 600 రూపాయలు స్టార్టింగ్.
అవును, ఆ కాస్ట్కి మనం ఇది తీసేసుకోవచ్చు అనమాట.
ఇలా పౌచింగ్ రిచ్ పళ్ళు మనం ఇస్తుంది ఈరోజు రిచ్ పళ్ళు ఇస్తున్నాం మనం.
ఎల్లో అండి, yellow and red colour combination. And next వచ్చేసరికి డార్క్ గ్రీన్ అండి, బ్లాక్ కాదు, డార్క్ గ్రీన్ కలనేత షేడ్ వస్తుంది with dark pink colour combination అనేది వస్తుంది.
ఇది ఇలా డబుల్ బార్డర్ చన్నిటికి రాదండి, ఎక్కడైనా వస్తే మేము ఉంచుకో మీకే ఇచ్చేస్తాం,
కొన్నిటికే ఇది డబుల్ బోర్డర్ వచ్చిందండి. ఓకే, సో నిజంగా చూస్ చేసుకునేటప్పుడు కొంచెం చూడండి, ఎందుకంటే
ఎవరైనా చూసిన వాళ్ళు ఇచ్చేస్తాం. ఎవరు ఫస్ట్ ఆర్డర్ చేస్తే వాళ్ళకి మ్యాక్సిమం ఏంటంటే ఇవన్నీ వన్ సైడ్ బార్డర్, ఈ పెద్ద బార్డర్ వస్తే వన్ సైడ్ బార్డర్ వస్తుంటుంది, big border one side border double వచ్చింది, అన్నిటికీ రాదు, వచ్చింది మీకు ఇచ్చేస్తాం ఉంచుకో.
ఆ సారీకి double వచ్చింది, బట్ అన్నిటికి వస్తుందని కాదు. నైస్.
ఇది కూడా అదే సేమ్ అట్లా డబుల్ బార్డర్ వచ్చింది.
Okay, double border.
ఈ వైలెట్ కలర్, ఇది royal blue,
Nice, royal blue with dark pink colour combination. పళ్ళు అయితే గ్రాండ్ పళ్ళుస్ వచ్చాయండి, ప్రతి శారీకి కూడా గ్రాండ్ పళ్ళు పాట అనేది వచ్చింది.
చాలా గ్రాండ్ బార్డర్ వస్తుంది.
నెక్స్ట్ ఇది మనకు ఫిరోజీ blue and red colour combination వస్తుంది.
ఇప్పుడు మన ఛానల్లో చూసే వాళ్ళకి మంచి స్పెషల్ ఆఫర్ ఇచ్చినట్టు అనమాట.
నిజంగా అసలు ఆ కాస్ట్కి ఎక్కడ కూడా పాసిబుల్ కానే కాదండి.
ఆ కాస్ట్కి ఎప్పుడు ఎనీ టైం రాదు నాకు అసలు.
అందులోనూ మనకి ఇది పవర్లూమ్ కాదు, హ్యాండ్లూమ్ వస్తుంది.
పౌలం హ్యాండ్లూమ్ కదా, చాలా క్లాస్.
ఓకే, మగ్గాల మీద నేసినటువంటి చీరలు అనమాట ఇవన్నీ కూడా. ఇది all over sari. Okay, and మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, dark navy blue and pink, two side border
navy blue, ఇది టూ సైడ్ బార్డర్ వస్తుంది. Next two side border rate పెంచట్లేదు, same rate ఇచ్చేస్తాం.
same ఇస్తున్నారు. Okay, nice. All over శారీలో next beautiful colour yellow and red colour combination అండి, మంచి traditional colour combination, one side border. ఇది కొంచెము మనకు పైన వచ్చేసరికి ఏమో ప్లెయిన్లో వస్తుంది, కింద బోర్డర్ కుప్పడం బోర్డర్ టైప్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది, ఇప్పుడు బార్డర్ వస్తుంది.
చాలా బాగుంది, నైస్. అండ్ ఇది వచ్చేసరికి peacock blue with red colour combination.
Peacock blue red combination వస్తుంది.
Nice. All over sari ఇలా సూపర్.
శారీ మొత్తం చెక్స్ వస్తాయి, అన్నిటికీ చెక్స్ వస్తాయి.
ఓకే, ఇది dark green అండి and red colour combination, చాలా చాలా బాగుంది.
Self check, dark green, super combination, చాలా బాగుంటుంది.
Nice. Dark mustard yellow with pink, dark pink అండి. నైస్. సో వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, మీరు లాస్ట్ వరకు చూడండి.
వైన్ కలర్,
ప్రతి శారీ కూడా సూపర్ ఉందండి, కలర్ కాంబినేషన్ అంతా కూడా. ఇది మనకు dark wine and red colour combination వస్తుంది. సింగిల్ శారీ ఇవ్వడం ఉండదు, ఎందుకంటే మనం డబుల్ ప్రైస్ పెట్టాం కాబట్టి 1199 రూపీస్కి ఎనీ టూ పిక్ చేసుకోవాలి.
ఈ రెండు చీరలు దొరికితే, టూ శారీస్ దొరికితే అదృష్టవంతులే.
నిజమే అండి, అలా ఉంది అనమాట కాంపిటీషన్. మరొక కలెక్షన్ ఉంది చూద్దాం.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇప్పటి వరకు మనము చెక్స్లో చూసాము, డబుల్ బోర్డర్ చూసాము, బట్ ఇది ప్లెయిన్ అండి.
బాటిల్స్
ప్లెయిన్ అంటే బుటీస్ వస్తాయి అన్నమాట.
బుటాస్ బుటా వస్తుంది, బుటీస్ వస్తాయి.
అలవ శారీ అంతా ప్లెయిన్ ఏం కాదు, మనకు బుటీ లైన్స్ అనేది ఈ విధంగా వస్తాయి. Mango pattern, flower pattern. And border వచ్చేసరికి కడ్డీ బోర్డర్ లా వచ్చింది, బట్ అందులో కూడా డిజైన్ అండి, టిష్యూ బోర్డర్.
టిష్యూ స్టైల్ వచ్చి టిష్యూ మీద బుటా వస్తుంది అన్నమాట.
ఓకే. అండ్ పైన బోర్డర్ వచ్చేసరికి స్మాల్ అండి.
సైడ్ స్మాల్ బార్డర్స్
మిడిల్ పార్ట్ అంతా కూడా లైన్స్ బుటీస్ అనేది వస్తాయి. అండ్ కింద బోర్డర్ ఈ విధంగా ఉంటుంది.
కంటిన్యూగా అక్కడ కంటిన్యూ ఉంటాయి బుటాస్.
ఓకే. సో ఎక్కడ మనకు డ్రాప్ అయ్యేది ఏమి ఉండదు.
బుటాస్ ఎక్కడ కంటిన్యూ డ్రాప్ అవడం ఉండదు.
ఓకే.
మీకు రేటు ఆఫర్లు ఇచ్చామని చెప్పి ఏది కూడా మైనస్ ఉండదండి. ఆఫర్ పర్ఫెక్ట్గా ఉంటేనే ఇస్తాం, అనౌన్స్ చేస్తాం, చేయము.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మీకు యూట్యూబ్లో
సో చాలా మందికి డౌట్ కూడా సార్, రేట్ తగ్గించాము అంటే ఏదైనా డిఫెక్ట్ ఉంది అనుకుంటారు.
ఇంత రేట్లు ఎలా వస్తాయని కూడా ఒకళ్ళు కొంతమంది మ్యానుఫ్యాక్చరర్స్ అని అడుగుతున్నారు.
అవును అవును
రైట్, మ్యానుఫ్యాక్చరర్స్ అయితే మీకు డైరెక్ట్ సింగిల్ పీస్ ఇవ్వం, బల్క్ కొనే వాళ్ళకి ఇస్తాం.
అవును, బల్క్గా ఉంటాయి మీకు.
నేను ట్రేడింగ్ కాబట్టి మేము ఇస్తాం. ట్రేడింగ్లో ఏంటంటే ఇలా ఉంటుంది. దీన్ని యాక్చువల్గా ఇది మ్యానుఫ్యాక్చరర్ ఉంటాడు, 1000 పీస్ సప్లై చేస్తారు, 1000 2000 పీస్ ఒక డిజైన్ ఉంటుంది. అప్పుడు మీకు ఒక్క చీర ఇవ్వడానికి మేము ఇవ్వంగా, నేనే మ్యానుఫ్యాక్చరర్ అయితే ఇవ్వను.
అవును అవును
ట్రేడింగ్ కాబట్టి మీకు ఏదైనా ఇవ్వగలను.
అవును, నిజంగా. అందులోనూ ఇలాంటి ఆఫర్స్ వచ్చినప్పుడు చక్కగా యూజ్ చేసుకోండి, ఎందుకంటే ఈ కాస్ట్లు అసలు ఎక్కడ బయట రాదండి మీకు.
ఇప్పుడు ఇది రీసెల్లర్స్ ఉంటారు, ఒక్కళ్ళు 50 చీర 100 చీర ఆర్డర్ చేస్తారు, షాప్లో ఉంటారు, వాళ్ళు కామతి చేసుకుంటారు.
అవును.
ఎందుకంటే ఈ ప్రైస్కి ఏ టైంలో ఇవ్వను. ఇప్పుడు ఈ బుట్టీస్ కూడా సేమ్ ప్రైస్ రిలీజ్ చేయబోతున్నాను, 1199 రూపాయలకి 2 చీరలు, ఛాలెంజింగ్ ప్రైసెస్ ఇవన్నీ.
ఓకే. ఇది కూడా సేమ్ సార్.
ఎక్కడ నేనే ఇంకోటి, మీరు ఎక్కడైనా ఈ ఫ్యాబ్రిక్ చూపించి మాకు 600 రూపాయలు ఇక్కడ ఇచ్చారని చెప్తే నేను చాలా హ్యాపీగా ఆనందిస్తాం, మేము కూడా ఆనందిస్తాం మేము కూడా.
Nice nice. మాకు చెప్పండి, మేము కూడా తెచ్చుకుంటాం అంటారు.
ఎందుకంటే ఈ ప్రైస్లో అమ్ముతున్నారని చెప్పి మేము ఆనందిస్తాం.
అవును.
ఎక్కడ రాదు, నాకు తెలిసి 100% రాదు,
అంటే ఇది తీసుకెళ్ళి బయట ఇవ్వమంటే అసలు దొరకదన్నమాట ఎక్కడా కూడా.
ఎక్కడ రాదు. ఎందుకంటే హ్యాండ్లూమ్స్లో 600 రూపాయలకి పళ్ళు రిచ్ పళ్ళు వచ్చినది ఇండియాలో ఎక్కడ రాదు,
అందులో. అవును, పట్టు శారీ అనేది అసలు కష్టం అండి. ఇది కూడా మనకు మైత్రి సీకో పట్టు అనేది వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
ఎక్కడ రాదు. మైత్రి సిగ్గు పట్టేది లైట్ వెయిట్.
అండ్ పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా మనకు కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అండ్ విత్ బోర్డర్ అనేది వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా.
పెద్దవాళ్ళు యాక్చువల్లీ పెద్దవాళ్ళు కట్టుకునే శారీస్ ఉంటాయి కదా, 7 గజాల చీరలు అంటారు, 8 గజాల చీరలు, అవి వచ్చి ఈరోజు 600 ప్లస్ ఉంటాయి, 600 ప్లస్.
ఓకే
అది పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది, సన్న జరీ అని వచ్చేస్తుంది.
ఓకే
అది వచ్చి ఈరోజు 650 రూపాయలు స్టార్టింగ్ ప్రైస్, అక్కడి నుంచి 800 దాకా ఉంటాయి.
ఓకే, నైస్.
దాంతో కంపేర్ చేసుకోండి, ఫైన్ క్వాలిటీ వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ డెడ్ చీప్ వచ్చిన అనమాట, డెడ్ చీప్ వచ్చినట్టే యాక్చువల్ 600 రూపీస్ పడ్డట్టు.
చాలా తక్కువ ప్రైస్లో మీరు తీసేసుకున్నట్టే అనమాట. అంటే ఈచ్ వన్ 600 పడింది అనుకుందామండి, బట్ ఆ జార్జెట్టో లేకపోతే క్రేప్ కూడా రావట్లేదు.
ఏ శారీ కూడా రాదు. అందువల్ల ఏంటంటే 100% ఛాలెంజ్ రేట్స్ అనమాట ఇవన్నీ.
ఓకే. అండ్ శారీ ఈ విధంగా వస్తుందండి పళ్ళు పాటిలో. అండ్ అలాగే బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ చూద్దాం. అండ్ నెక్స్ట్ ఇది మనకు సపోటా కలర్లోనే డార్క్ అండి.
సపోటా కలర్ వస్తుంది,
దానికి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
న్యూ కాంబినేషన్స్ అనమాట ఇవి.
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి border.
పళ్ళు blouse.
Okay. And next beautiful colour combination. చాలా వరకు మీకు కలనేత షేడ్స్ ఉంటాయండి వీటిల్లో. సూపర్.
అయితే ఫస్ట్ ఎవరైనా ఆర్డర్ చేసుకుని 50 చీర 100 చీర ఇవ్వగలం. ఒక 1 వీక్ తర్వాత అయితే మాత్రం స్టాక్ దొరకడం కష్టం. అది
కష్టం, మీకు లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్ అనేది కంటిన్యూ అవుతుంది.
సపోజ్ 1000 2000 చీర వచ్చిందనుకోండి, ఒకళ్ళు 100 చీర ఆర్డర్ చేస్తే 10 మంది కస్టమర్స్ చాలా వెళ్ళిపోతాయి.
ఓకే.
అందువల్ల అలా సేల్ ఫాస్ట్ ఉండాలి అన్నమాట ఇవన్నీ.
కలర్ ఒకటి మెరూన్ కలర్, ఇది మెరూన్ ఆలివ్ గ్రీన్ వస్తుంది.
మెరూన్. నైస్.
పెసరా కలర్కి మెరూన్ మ్యాచింగ్, Maroon matching వస్తుంది.
పెసర గ్రీన్కి maroon. Nice. And next beautiful colour dark maroon and green colour combination.
maroon colour, ఇది maroon
చాలా బాగుంది ఈ శారీ, సూపర్.
మెయిన్ కాంబినేషన్ అన్నమాట ఇది.
మరొక ట్రెండింగ్ కలర్ అండి, గ్రే కలర్. ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉంది ఈ కలర్ అయితే మాత్రం.
గ్రే కలర్. మీకు బుట్టీస్ కూడా ఒక లైన్ ఫ్లవర్ వస్తుంది, ఒక ఫ్లవర్ మ్యాంగో వస్తుంది.
దీనికి మెరూన్ వస్తుంది, మ్యాంగో ప్యాటర్న్ వస్తుంది.
స్పెషల్గా బాగుంటుంది. డిజైన్స్ కూడా చాలా క్లాస్ లుక్ వస్తుంది.
And next beautiful colour అండి, dark wine and green.
wine colour అండి, వైన్కి Green matching వస్తుంది.
Nice. Next మనకు blue colour with maroon colour combination వస్తుంది,
రత్నావళి షేడ్కి మెరూన్ మ్యాచింగ్ వస్తుంది.
మెరూన్. ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఇది మనకు చెరీ రెడ్ వస్తుంది.
చెర్రీ రెడ్ green matching వస్తుంది.
అండ్ దీనికి green colour, bottle green colour combination. And next వచ్చేసరికి బ్లూ అండ్ లైట్ ఏం కలర్ సార్ ఇది?
ఇది లైట్ గ్రీన్ అండి, లైట్ గ్రీన్, లైట్ గ్రీన్ గచ్చకాయ కలర్ అంటారు లెక్క,
గచ్చకాయ కలర్ అంటారా? కరెక్ట్గా అయితే గచ్చకాయ కలర్.
గచ్చకాయ కలర్ అంటారు.
ఓకే,
అంటే గచ్చకాయ కలర్ అంటే ఎందుకు తెలియదు కొంతమందికి, అర్థం కాదు గచ్చకాయ కలర్.
తెలీదు. అవునవును,
గచ్చకాయ అనేది ఈ రోజులు ఎవరికి తెలియదు.
హ్యాండ్లో అవును ఆ కలర్ అంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి dark bottle green and pink colour combination, Rani pink వచ్చిందండి. Okay. Next dark purple and brick colour combination అండి, brick shade.
brick colour వస్తుంది, brick shade,
Okay. Next peacock blue అండి with maroon colour combination.
peacock blue.
Super ఉంది ఈ శారీ, నైస్. సో ఈ వీడియోలో నేనైతే నిజంగా ఛాలెంజింగ్ ప్రైజెస్ చూపిస్తున్నానండి. నచ్చిన వాటిని చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా mango yellow and green colour combination వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అయితే ఉన్నాయండి ఈ శారీస్ అనేది. సింగిల్ శారీ అయితే ఉండదు మీకు, ఎందుకంటే మనం డబుల్ ఆఫర్ పెట్టాం కాబట్టి మేబీ డబుల్ కూడా మీకు అందుతుందో లేదో చెప్పలేము.
Madam ఇది మామూలుగా ఏంటంటే సింగిల్ సింగిల్ శారీ అడగరు కూడా, ఎందుకంటే ఇవి చూసి ఒక్కళ్ళు 10 రూపాయలు తెస్తారు నాకు తెలిసి, ఎవరు అడగరు కూడా.
నిజమండి, సింగిల్ చాయిస్ కూడా తీసుకోరు ఎవరు, నిజం.
ఎందుకంటే 1-2 చీరల దాకా ఈ రేటుకి రాదు కాబట్టి ఆర్డర్ ఫాస్ట్ చేయమంటారు, నాకు ఐడియా ఉంది. ఎందుకంటే మనకి ఆర్డర్లు వస్తున్న విధానం అర్థమవుతుంది.
Okay okay. Next beautiful colour అండి. అండ్ మరొక beautiful colour combination, Rama green and peach colour.
Light Rama green, peach colour combination, peach combination different combination.
Okay, nice. Next beautiful colour pink అండి, olive green.
Pink కలర్కి ఆలివ్ గ్రీన్ అండి, పెసర, Dark పెసర కింద లెక్కేసుకోవచ్చు, dark పెసర combination.
Okay, nice nice. Next ఇది మనకు ఆరెంజ్ అండి, లైక్ మామిడి పండు కలర్ అట్లా కూడా అనొచ్చు, green colour.
ఆరెంజ్ కలర్కి గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది,
And next maroon and olive green colour combination, super. Next ఇది మనకు కనకాంబరం షేడ్కి parrot green colour combination, కలనేత షేడ్, చాలా బాగుంది ఈ శారీ.
కల్నాథ్ కలర్ అండి ఇది.
సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.